సమానత్వం అయిపోయింది, సమానత్వం అయిపోయింది, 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 సమానత్వం అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
పిన్ను గుచ్చుకుని నేను ఏడుస్తుంటే సమానత్వం అంటారేంటండి?
ముందు నాకు గుచ్చుకుంది, నాకు గుచ్చుకుని నీకు గుచ్చుకోకపోతే సమానత్వం పోద్ది కదా, అందుకే నేనే తెచ్చేసాను. సమానత్వం అయిపోయింది.
రే మెంటల్ నా కొడుకా, నీ గుచ్చుకుంటే నాకు గుచ్చుకోవాలనుకోవడం ఏంట్రా సాడిస్టోడా? వాడిపోయాడు అనుకుంటే మీరు తగులుకున్నారా?
అవన్నీ నాకు తెలీదు, సమానత్వమే నాకు ముఖ్యం.
అయ్యో
సమానత్వం అయిపోయింది.
అక్కా, కొంచెం పంచదార ఉంటే ఇస్తావా? పిన్ని కొంచెం పెసరపప్పు ఇస్తావా? కళ్యాణి కొంచెం కారం.
రాఘవ్ గారు మీరా?
ఏంటండి కమల్ గారు, ఇదేమైనా పద్ధతిగా ఉందా? రోజు పొద్దున్నే మీ ఆవిడ మా ఇంటికి వచ్చి టీ పొడి అంటారు, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి పంచదార అంటారు, సాయంత్రం మళ్ళీ వచ్చి పాలంటారు. ఈ మధ్య మధ్యలో కందిపప్పు మినపప్పు అని కప్పులు కప్పులు తీసుకెళ్తారు. నేను నెల నెల కిరాణా సామాన్లు మా ఇంటి కోసం కొంటున్నానో మీ ఇంటి కోసం కొంటున్నానో నాకే అర్థం కావట్లేదండి.